Hello friends, welcome back to our channel. Citroen కార్లకు మన దేశంలో మంచి డిమాండ్ ఉంటుంది. కారు లుక్, డిజైన్, పనితీరుకు ఫిదా అవ్వాల్సిందే. కాగా ఇప్పుడు ఈ కంపెనీ నుంచి మరో కొత్త మోడల్ కారును భారతీయ మార్కెట్లోకి విడుదల చేసింది Citroen India. Citroen C three Aircross Dhoni ఎడిషన్ను launch చేసింది. దీని ధర పదకొండు పాయింట్ ఎనిమిది రెండు లక్షలు. ఈ పరిమిత కాల ఎడిషన్లో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Citroen C three Aircross Dhoni ఎడిషన్లో కొన్ని కాస్మెటిక్ మార్పులు మాత్రమే కంపెనీ చేసింది. అలాగే కొన్ని ఉపకరణాలు జోడించింది. ఈ ఎస్యూవీకి ఎలాంటి మెకానికల్ మార్పులు లేవు. Citroen India brand director Shishir Mishra ఈ లాంచ్ గురించి మాట్లాడుతూ సి త్రీ ఎయిర్ క్రాస్ ప్రత్యేకమైన ధోని ఎడిషన్ని వంద యూనిట్లు మాత్రమే ఆవిష్కరిస్తున్నట్లు చెప్పారు. తమ బ్రాండ్ అంబాసిడర్ ధోని స్థితిస్థాపకత, నాయకత్వం, శ్రేష్టత, అత్యుత్తమ అనుభవాలను అందించడంలో సిట్రోయెన్ అంకిత భావంతో పనిచేస్తోందన్నారు. ఈ అరుదైన పరిమిత ఎడిషన్ ధోని లెజెండరీ జర్నీకి అపూర్వమైన గుర్తింపుగా ఆటోమోటివ్ చరిత్రలో ఒక భాగాన్ని సొంతం చేసుకునేందుకు అభిమానులకు అసమానమైన అవకాశాన్ని అందిస్తోందని చెప్పారు. ఈ అసాధారణ సహకారాన్ని అనుభవించే కొద్ది మందిలో ఒకరిగా ఉండే అవకాశాన్ని కోల్పోకుండానే పిలుపునిచ్చారు. Citroen C three Aircross ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ ఒకటి ఒకటి లక్షల మధ్య ఉంటుంది. ఈ ధర ఎక్స్ షోరూమ్ ధర. ఇది you plus max అనే మూడు వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. నాలుగు మోనోటోన్ రంగులు, ఆరు డ్యూయల్ టోన్ రంగుల్లో అందుబాటులో ఉంది. ప్రామాణికంగా ఇది ఐదు సీట్ల అమరికలో వస్తోంది. మూడో వరుస తొలగించగల అధిక వేరియంట్లకు ఏడు సీట్లు లభిస్తాయి. సి త్రీ ఎయిర్ క్రాస్కు శక్తినిచ్చే one point two litre turbocharged engine one zero eight B H P గరిష్ట శక్తిని one ninety N M torque produce చేస్తోంది. ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ లేదా six speed torque converter automatic ట్రాన్స్మిషన్తో వస్తోంది. మీరు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ను పొందినట్లయితే torque output two zero five N M వరకు పెరుగుతుంది. క్లెయిమ్ చేయబడిన ఇంధన సామర్థ్యం మాన్యువల్ గేర్ బాక్స్కు ఎయిటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్కు పదిహేడు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.